హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కప్పు జొన్నపిండి, హాఫ్ కప్పు క్యాబేజీ తోటి మంచి టేస్టీ బ్రేక్ఫాస్ట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా చేసేసుకోవచ్చు, ఎలాంటి హడావుడి లేకుండా మంచి టేస్టీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు చూసిద్దామా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు జొన్నపిండి పోసుకోవాలి. ఇక్కడ నేను షాప్లో కొన్న జొన్నపిండి అండి ఇది. రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి క్రిస్పీగా రావటానికి. ఈ రెండు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోయొద్దండి, ముందు కొన్ని పోసేసి ఇలా గట్టిగా అనిపించిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్, ఇప్పుడు ఈ టైంలో మళ్ళీ కొన్ని వాటర్ పోయాలి. ఇప్పుడు బాగా కలిపేసేయండి, లూజుగా అయ్యేలా పిండి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మీకు వచ్చేసి పిన్ బేటర్ చూడండి ఇక్కడ ఎలా ఉందో, ఇలా ఉండాలి. ఇప్పుడు పది నిమిషాలు నానిన తర్వాత ఇంకా థిక్నెస్ వస్తుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టఫింగ్ రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని చిటపటలాడనివ్వాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకుని కొంచెం అలా కలిపేసి ఫ్రై ఫ్రై చేయాలి. ఈ కరివేపాకు ఫ్రై అవ్వగానే రెండు మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగగానే ఉల్లిపాయను కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలో కొంచెం ఉప్పు కనుక వేశారంటే త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ టేస్ట్కి సరిపడా నేను పావు టీ స్పూన్ ఉప్పు వేశాను. పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలిపేస్తే ఇలా త్వరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒకసారి కలిపేసేయాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తురిమిన క్యాబేజీ వేసానండి నేను. ఈ ఈ ప్లేస్లో మీరు క్యాబేజీ లేకపోతే ఆలూనైనా ఇలా తురుముకొని వేసుకోవచ్చు, బంగాళాదుంపని ఇలా తురుముకొని వేసుకోవచ్చు. నేను క్యాబేజీని వేసాను. ఇలా సన్నగా తురిమి వేసుకుని ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం ఇలా పచ్చి వాసన పోయే వరకు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది.
ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆపేసేయండి, చల్లారనివ్వండి. ఇప్పుడు ముందా మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఇది చూసారా ఒక పక్క పది నిమిషాలు నానింది. పది నిమిషాల్లో ఇలా థిక్నెస్ వచ్చేసింది. ఇంక ఇలానే ఉంచేసి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా స్టఫింగ్, అది తీసుకొని ఇప్పుడు ఒకసారి కలిపాం కదా ఈ పిండిని, ఇప్పుడు ఆ స్టఫింగ్ మొత్తం కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత బాగా కలిపేసేయాలి. ఆ స్టఫింగ్ మొత్తం కూడా పిండి కలిసేలా బాగా కలిపేసేయండి. మనం ఇలా పోపు చేసుకొని స్టఫింగ్ వేసుకోవటం వల్ల చాలా బాగుంటుందండి, భలే టేస్ట్ ఉంటుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చిటికెడు సోడా ఉప్పు వేసుకోవాలి, కొంచెమే వేసండి. అది యాక్టివేట్ అవటానికి కొంచెం వాటర్ పోసుకోవాలి. బాగా కలిపేసేయండి. ఇక్కడ సోడా ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసిన తర్వాత ఒక్క నిమిషం అయినా బాగా కలపాలండి. అదే ఒకే డైరెక్షన్లో ఒకేలాగా రౌండ్గా తిప్పుకుంటూ బాగా కలపాలి. ఇప్పుడు ఇలా కలిపేటప్పుడు మీకు పచ్చిమిర్చి కనుక మీరు కారం లేదు మీకు స్పైసీగా కావాలి అనుకుంటే కొంచెం ఎండు కారం వేసుకోవచ్చండి ఇందులో. ఇప్పుడు ఉప్పు కారం సెట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం పోపు పా పెట్టుకునే పాన్ ఉంటుంది కదా, చిన్న గుంట పాను, అది పెట్టేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అందులోకి ఒకటి కానీ రెండు గరిటెలు కానీ దోశ పెనం దోశపిండి ఇది వేసుకోవాలి. ఇలా అనుకుంటే ఆయిల్ చుట్టూ వచ్చేస్తుంది, మనం వేసుకున్న ఆయిల్ అదే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే చు చక్కగా ఫ్రై అవుతుంది. ఒక్క నిమిషం తర్వాత మూత తీయండి. చూసారా లోపల నుంచి పై వరకు చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు ఒకసారి తిప్పి వేసుకోవాలి ఇది మొత్తం కూడా. అలా తిప్పి వేసుకున్న తర్వాత ఒక్క సెకండ్ మళ్ళీ ఫ్రై అవనివ్వండి. ఇలా తీసేసుకోవడమే. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ రాసేసుకుని, ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, పావు టీ స్పూను ఇలా చుట్టూ ఇలా అనుకుంటే చుట్టూ వచ్చేస్తుంది, అంటేస్తుంది. ఇంకా పిండి వేసుకోవటమే. ఆయిల్ వేడి రాగానే ఒకటి రెండు గంటలు, పెద్ద గరిటె అయితే ఒకటి, చిన్న గరిటె అయితే రెండు గరిటెలు అలా అన్నారండి. ఇలా చుట్టూ అన్నారంటే ఆయిల్ చుట్టూ వచ్చేస్తుంది. మూత పెట్టేసుకుంటే ఒక్క నిమిషంలోనే ఫ్రై అవుతుంది.
అలా మీరు వడ్డిగిలుగా అంటూ ఉంటుంటే ఆయిల్ చుట్టూ వచ్చేసి త్వరగా ఫ్రై అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, చాలా త్వరగా ఫ్రై అయిపోయింది. ఇంకేం లేదండి, చక్కగా లేసొస్తుంది. ఇలా తిప్పి వేసుకోవటమే. కానీ ఇలా చేసుకునే ఈ దోశ మాత్రం బన్ దోశ చాలా బాగుంటుందండి. మనం క్యాబేజీ వాడాము, క్యాబేజీ లేదంటే ఆలు కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.